హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
దగ్గర రామ
అయ్యో రామ రామ రామ
ఇక్కడికి దగ్గర ఉన్నదా? భూలోక నగరంలోన ఏం రాజ్యం ఉన్నదిరా? ఏం దేశం ఉన్నదిరా? మూలగట్టు రాజ్యం ఉన్నది, 31 దేశం ఉన్నది, దండగుమ్మ పట్ట ఉన్నది. ఏం రాజ్యం ఉన్నదిరా? ఏం దేశం ఉన్నదిరా? గొప్పైన దత్తుకురా నాంపల్లి పట్ట ఉన్నది. కరీంనగర్ జిల్లా జగిత్యాల తాలూకా, తాలూకా లోపాల ఎడుగుట్ట కోటాలు 80 వేడన అట్టదాలు ఆ కోట 60 వేడన గోపాలకృష్ణయ్య నాట్యములాడేటి నాగులా కొండ చూడు, కొండాకు మాటన గొప్పైన రాజ్యము నాంపల్లి పట్ట ఉన్నది. నాంపల్లి పట్ట వేలటి రాజులెవరున్నారయ్యా, దొరలెవరున్నారయ్యా? గురువంశోత్తముల జన్మించిన వాడు రాజా రాజా నరేంద్రుడున్నాడు. అతనొక్క భార్య ఉన్నది, ఆడపిల్ల రత్నాంగి, రత్నాంగి దేవి ఉన్నది. వాళ్ళకి ఎక్కు చూడండి వేడ, సిరుసుల బంగారు వేడ, దూదవాల జాతి వేడ, లాలి మేడ లక్క వేడ, ఓరి బతుకు బంగారము పావుగారం ఉన్నది. ఇయ్య బతుకు బంగారము ఇయ్య రాజకుమారాజు ఏలకుమారాజా, ఇయ్య రాజకుమారాజు ఏలకుమారాజా. నాయన భూలోక నగరం లోపల నాంపల్లి పట్టమంటే పేరుగల్ల పట్టణమయ్యా. కరీంనగర్ జిల్లా జగిత్యాల తాలూకా ఉన్నప్పుడు పేరుగాంచిన కోట రాజరాజ నరేంద్రుడి కోట నాంపల్లి కోట. నాంపల్లి పట్టం వెళ్తున్నాడు రాజరాజ నరేంద్రుడు. రాజరాజ నరేంద్రుడు భార్య రత్నాంగి దేవి. వాళ్ళకు సిద్ధగుట్టల మీద సిరినాముల మంద, పెదగుట్టల మీద పేదముల మంద, కోరుగోడల కోడల మంద, లాత బావుడు కొట్ల ఆగల మంద, ఏనుగుల మీద ఎండు గుర్రాల మీద బంగారము, వల్లకాడి మీద ఎండ మంద ఓ దేవుడా,
వలకాడి మీద ఎట్ల మందా ఓ దేవుడా,
నా పాటి మీద బర్ల మంద ఓ దేవుడా, ఇయ చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
మీద మర్మమందా ఓ దేవుడా, చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
వల్ల చిన్న మందలుండే వారో,
మందలుండే ఎవరా,
నా పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
వాళ్ళకు పేదవుల మందలుండే వారా,
మందలుండే ఎవరా,
ఇయవన్నో సరచలాది ఓ దేవుడా,
ఓ దేవుడా,
వల్ల కావుల మందలుండే వారా.
మందలుండే ఎవరా.
దేవస్థాన్
ఏయ్
భూలోక నగరము లోపల నాంపల్లి పట్టణం అంటే పేరుగల్ల పట్టణం అయ్యా నా పెళ్లి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజరాజ నరేంద్రుడు. రాజ నరేంద్రుడి భార్య నా ఎన్నో అయ్యో కన్న తల్లి రత్నాంగి దేవున్నదయ్యా ఓ పెద్దలారా. నా పెళ్లి పట్ట వేలుతున్నాడు రాజరాజ నరేంద్రుడి భార్య రత్నాంగి దేవి. రాజరాజ నరేంద్రుడు అంటే మామూలు వాడు కాదు, పాండవ వంశోద్ధారకుడు, కురువంశముల జన్మించినటువంటి పుత్రుడు రాజరాజ నరేంద్రుడు. గంధర్వ వంశాన పుట్టింది చంద్రవంశము, చంద్రవంశాన పుట్టిండు చందన మహారాజు. చందన మహారాజు కొడుకు భీష్ముడు, భీష్ముడు సహోదరుడు విచిత్ర వీరుడు చిత్రాంగదుడు. వాళ్ళ కుమారులు ధృతరాష్ట్ర పంచపాండవులకు తండ్రి పాండురాజు ధృతరాష్ట్రుడు. పాండురాజుకు ఐదుగురు కొడుకులు, ఐదుగురు ఇట్ల పెద్దోడు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు. అర్జునుడు కొడుకు అభిమన్యుడు, అభిమన్యుడు కొడుకు పరీక్షిత్తు, పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు, జనమేజయుడు కొడుకు రాజరాజ నరేంద్రుడయ్యా ఓ పెద్దలారా. జనమేజయుడు కొడుకు రాజరాజ నరేంద్రుడు కొడుకు రాజరాజ నరేంద్రుడు. అర్జునుడు కొడుకు అభిమన్యుడు, అభిమన్యుడు కొడుకు పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు. ఆ జనమేజయుడు పుత్రుడే రాజరాజ నరేంద్రుడు. పాండవ వంశములో జన్మించిన పుత్రుడు రాజరాజ నరేంద్రుడు భార్య రత్నాంగిదేవి. నాంపెల్లి పట్టము లోపల 66 రాజ్యాలు అతిలోక పండితుడు రాజ నరేంద్రుడు. 14 మంది గోపికా స్త్రీలు నాట్యమాడంగా ఆ రాజరాజ నరేంద్రుడు కచ్చిరేలుతున్నాడు. అష్టప్రధానులు, బ్రాహ్మణోత్తములు, పురోహితులు సక్కని నాంపెల్లి కోటి వెలుగులతోని వెలుగుతున్నదయ్యా. నాంపెల్లి పట్టం లోపల రాజ్యం లోపల రాజ్యం ఏలుతున్నాడు రాజ నరేంద్రుడు. రాజ నరేంద్రుడి భార్య రత్నాంగిదేవి ఉత్తమ గృహిణి, సత్యవంతురాలు, బుద్ధివంతురాలు, జ్ఞానవంతురాలు, పరమ పతివ్రత శిరోమణి రత్నాంగిదేవి. ఎండకు పోయేటి వాళ్ళను నీడకు వెలిసింత గంజి వస్తుంది తల్లి, కడుపు విసారించి కన్న తల్లి అన్నం పెట్టేటి రత్నాంగి. మేడలు, మిద్దెలు, గోపురములు, అష్టభాగ్యములు ఇష్ట సంపత్తులతోటి కోటి వెలుగులు వెలుగంగా నా పెళ్లి నేలుతున్నాడయ్యా రాజరాజ నరేంద్రుడు.
నా పెళ్లి నేరుతున్నాడు రాజరాజ నరేంద్రుడు, రత్నాంగిదేవి మేడల్లో ఉంటున్నది. అట్లా కొన్ని దినములు, కొన్ని వారములు, కొన్ని పక్షములు గడిచిపోవంగా ఎవరు చేసిన పాపమో, తను చేసిన పాపమో, పెద్దలలో పుత్రులలో పితామహులలో రాజరాజ నరేంద్రుడికి ఎడలేని రోగం అనగా తెల్లారి వరకు రాజ నరేంద్రుడు పడుకోని లేచే వరకు ఆగో చేతి ఏళ్ళల్ల పురుగులు పుడుతున్నాయట, కాళ్ళ వేళ్ళల్ల పురుగులు పుట్టి రాజ నరేంద్రుడికి తెల్లారి వరకు ఆగో కుష్టి వ్యాధి రోగము తయారైతున్నదాట. ఓ పెద్దలారా, తెల్లారు చూసుకునే వరకు ఎల్లల్ల పురుగులే, కాళ్ళ ఎల్లల్ల పురుగులే, కుష్టి వ్యాధి మోపైంది. కుష్టి వ్యాధి రోగం వచ్చి రోగంతో తెల్లారి వరకు శివునెత్తురుగారంగా ఓ బావ రత్నాంగి, ఇది ఏమి కలిమాయా, ఈ కుష్టి వ్యాధి పాడుగాను అని రాజ నరేంద్రుడు బాధపడంగా నరేంద్రుడు దినంగా అన్నమేయంగా ఇంటి ముందర సాలుకున్న ఒక్క కుక్క ఉంటే ఆ కుక్క అన్నం తిన్నందుకు కుక్కకు కుష్టి వ్యాధి ఘటన అవుతున్నదాట. ఆగో కుక్కకు కుష్టి వ్యాధి రాజ నరేంద్రుడికి కుష్టి వ్యాధి ఇచ్చింది. రాజ నరేంద్రుడికి కుష్టి వ్యాధి ఘటన కుమిలిపోతున్నాడు నా పెళ్లి పట్టవులా. ఆ రాజ నరేంద్రుడి సంగతి అట్లుండగా అమ్మవారు రత్నాంగి దేవికి రత్నాంగి దేవి గర్భం లోపల సంతానం అయితే లేదాట. ఓ పెద్దలారా, రత్నాంగి దేవి గర్భం లోపల కూడా సంతానము లేదు. భర్తకు కుష్టి వ్యాధి ఘటన అయింది. భర్త భోంచేయంగా కుక్క తింటే కుక్కకు కుష్టి వ్యాధి ఘటన అయ్యే. అమ్మవారికి సంతానం లేదు. నా పెళ్లి పట్టముల బాధపడుతున్నది రత్నాంగి. నానా ప్రాణేశ్వర రామ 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 నానా రావు ప్రాణనానా ఓ నానా, నానా రావు ప్రాణనానా ఓ నానా, ఇయ్యో ఇది ఏమి కలిమాయా ఓ నానా, మన పెళ్లి పట్టణంలా ఓ నానా, మనం ఎవరికేమి పాపమయ్యా ఓ నానా, ఇయ్య పాపం అన్న చేసినావే ఓ నానా, అయ్యో ఎవరికేమి ద్రోహం అయ్యా ఓ నానా,
మనం ఎవరికేమి ద్రోహమయ్యా ఓ నాదా,
అయ్యో ద్రోహం అన్న ఎదురావే ఓ నానా,
ఓ ద్రోహమన్న చేసినావే ఓ నాదా,
అయ్యో నీకు ఏమో కుష్టి వ్యాధి ఓ నానా,
అయ్యో నీకేమో కుష్టి వ్యాధి ఓ నాదా,
అయ్యో కుష్టి వ్యాధి ఘటన ఏ ఓ నానా,
అయ్యో కుష్టి వ్యాధి గదానాయే ఓ నాదా,
నా బామ్మగారి గర్భమందు ఓ నానా,
ఓ బాబగారి గర్భమందు ఓ నాదా,
అయ్యో సంతానం అందలేదే ఓ నానా.
అయ్యో సంతానం అందలేదే ఓ నాదా, నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాన్న ప్రాణనాథ ఓ నానా,
ఓ నాగరావు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో ఎండు ఉండి ఏమి పనవే ఓ నానా,
ఉండి ఉండి ఏమి బలమే ఓ నాదా,
అయ్యో బంగారం ఉండి ఎలా ఓ నానా,
అయ్యో బంగారం ఉండి ఎలా ఓ నాదా,
అయ్యో కొడుకు లేని మన ఇల్లు ఓ నానా,
అయ్యో కొడుకు ఇల్లు ఓ నాదా,
అయ్యో కోడలాని కొట్టవయ్యా ఓ నానా,
అది కోడలాది కొట్టమయ్యా ఓ నాదా,
అయ్యో పిల్లలు లేని మన ఇల్లు ఓ నానా,
అయ్యో పిల్లలు ఇల్లు ఓ నాదా,
అయ్యో పీరుల మసీదు నానా ఓ నానా,
అది తీరిన తీరు నాదా ఓ నాదా,
అయ్యో పీరుల మసీదు నానా ఓ నానా,
అది తీరిన తీరు నాదా ఓ నాదా,
లాలా ఓ నానా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాన్న ప్రాణనాథ ఓ నానా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
అయ్య కన్న తల్లి రత్నాంగి రత్నాంగి,
నా కన్న తల్లి రత్నాంగి రత్నాంగి,
అయ్య ధరణి మీద వరిగినది రత్నాంగి,
అయ్యో మీద ఒరిగినాది రత్నాంగి,
అయ్యో మోకాన కొంగు పెట్టే ఓ దేవుడా,
అయ్యో మోకాల కొంగు పెట్టే ఓ దేవుడా,
అయ్యో కంటికేడు దారులాట రత్నాంగి,
అయ్యో కంటికేడు దారలాట రత్నాంగి,
తల్లి కన్నీరు తీయబట్టే ఓ దేవుడా,
తల్లి కన్నీరు తీయబట్టే ఓ దేవుడా,
దేవుడా జంగమయ్యా,
నా ఏమి రారు దేవుడా ఓ దేవుడా,
అయ్యో ఏమిరని దేవుడా ఓ దేవుడా,
ఏమి రారు దేవుడా ఓ దేవుడా,
అయ్యా కురువంశములోన ఓ దేవుడా,
అయ్యో పూర్వం సమ్ములోనా ఓ దేవుడా,
మేము ఎవరు ఏడు పాపమయ్యా ఓ దేవుడా,
మేము ఎవరి ఏమి పాపమయ్యా ఓ దేవుడా,
నా భర్త నేను చేసినానా ఓ దేవుడా,
నా భర్త నేను చేసినానా ఓ దేవుడా,
నా భర్తకు కుష్టి వ్యాధి రోగం వచ్చనా అయ్యా,
అయ్యో రావణ రామన్న రామ రామ రామ,
ఈ రాముడ రామన్న రామ రామ రామ,
అయ్యో రావణ రామన్న రామ రామ రామ.
నా భర్తకేమో రోగం వచ్చేవు దేవుడా,
నా భర్తకేమో రోగం వచ్చే ఓ దేవుడా,
నా గర్భాన పిల్లలు ఏ బోధిరో జంగవాడా,
నా ఏమి రోజు దేవుడా ఓ దేవుడా,
ఏమిరోరి దేవుడా ఓ దేవుడా,
ఏమి రోజు దేవుడా ఓ దేవుడా.
ఇయ కన్న తల్లి రత్నాంగి రత్నాంగి,
నా కన్న తల్లి రత్నాంగి రత్నాంగి,
ఇయ్య కంటికేడు దారనాట రత్నాంగి,
అయ్యో కంటికేడు కారణాట రత్నాంగి,
అయ్యో కన్నీళ్లు తీయవంటే ఓ దేవుడా,
అయ్యో కన్నీళ్ళు తీయబట్టే ఓ దేవుడా.
పిలువను పిలువను మధ్య పులకించరు, ప్రేమను వర్షించరు, ఆయాసంలో ఆనందములో పిలిచేది తొలి పలుకు అమ్మ అంటారు. నేను వాడు పుట్టు వాడు పుట్టి ఓ దేవుడా,
వాడు పుట్టి ఓ దేవుడా,
నేను వాతారం ఎత్తినానే అవ్వలారా,
ఆధారం ఎత్తినారే అమరారా,
ఇయ్య నేను పేరు కట్టి ఓ దేవుడా,
పేరు కట్టి ఓ దేవుడా.
ఆడపిల్లలు లేని సావుదామరాదు, అర్తివాడు లేని చేత అయ్యరాదు, సున్నాయి లేని పెళ్లి రాదు, శుద్ధి లేని గతి చెప్పరాదు, మతి లేని మాట మాట్లాడరాదు,
కాళ్ళు పడతలేవు, కాళ్ళు పడతలేవు, కొంచెం వెనకకన్నా
మతి లేని మాట మాట్లాడరాదు, గతి లేక సంసారం చేయరాదు, సున్నము లేని విడియవయ్యరాదు,
కొంచెం
సున్నము లేని విడియవయ్యరాదు, శుద్ధి కట్టలేని తాడు కొట్టరాలంటారు. ఒక్క కొడుకంట లేకపాయే ఓ దేవుడా,
ఒక కొడుకన్న లేకపాయే ఓ దేవుడా,
కొంచెం
ఒక్క బిడ్డన్న లేకపాయే ఓ దేవుడా,
ఒక బిడ్డన్న లేకపాయే ఓ దేవుడా.
అమ్మవారు రత్నాంగి దేవి కలకల కలకల కంట తాడు పెడుతున్నది.
నువ్వేనా?
ఆ తల్లి ఎడతవు పుచ్చవారు ఎవరు లేరు, తల్లి కన్నీరు తల్లి తుడుచుకోని
సరే కడి చేయి. ఇప్పుడు కడి చేసి మళ్ళీ ఆన్ చేయి.
ఆగో నా భర్త నా పెళ్లి భర్త వేరుతున్నాడు రాజరాజ నరేంద్రుడు.
కడి చేసుకుంటూ చేస్తేనే మంచిగా వస్తుంది. 14 కొంచెం వెనక చేస్తావా?
క్షణమైతే భవనాలల్ల కస్తడు, నా భర్త వచ్చినాక నా భర్తనడిగి ఒక్క కొడుకన్న ఒక్క బిడ్డ ఎన్నైతేనే బ్రతుకుతగాని నా భర్త రోగం పోవాలే, నా గర్భాన సంతానం కావాలనాని చేసుకున్న భర్త రాకుండా కొరకు చూస్తున్నది రత్నాంగి దేవి. నా ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నదమ్మో. నా పెళ్లి పట్ట వేలుతున్నాడు రాజరాజ నరేంద్రుడు. రాజు రాజ్యవేలంగా సుభిక్షమైన దేశము సుందరానందన ఉద్యానవనములు పాడి పంటలతోని పసందైన రాజ్యమునకు 3 వర్షాలు శ్రేష్టమైన పంటలు పండుతున్నాయట. 4 పాదాల మీద ధర్మదేవత అట్టము చేస్తున్నది నాయన్న. ఆకలన్నవారు లేదు, దూపలన్నవారు లేదు, దానం చేద్దామంటే దరిద్రులే లేరు. ఊరు ఏల రాజు ఉత్తముడు.
అయితే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారటరా నాకన్న కొడుకో. కరకర కరకర పొద్దు వడిసింది కర్రావుల కరువంటి బలబడలల్ల వారి బ్రహ్మనాథుల వలికి బొమ్మంత పొద్దక్కి భోజనానికి వెళ్ళైపోయింది, ఆ కంత పొద్దక్కి అన్నానికి వెళ్ళైతుందని. నేను పోయేంత వరకు నా భార్య రత్నంగి అన్నం తినది నీళ్లు తాగదా అని 8 మంది మంత్రుల పిలిచిండు, రాజ్యం అప్ప చెప్పిండు. ఒరే కొడుకులార పోను ఒక్క గడియ, రాను ఒక్క గడియ, అక్కడొక్క గడియ, ముక్కాను 3 గడియల్ల వస్తా, నేను వచ్చేంత వరకు దానం మందు పెట్టకుండా ధర్మం మందు పెట్టకుండా అని రాజ రాజ నరేంద్రుడు ఎక్కేది గుర్రమే. మాలేగామ గుర్రం, మాదరసోడు గుర్రం, నిలిపీతు గుర్రం, నిప్పులాది తేజ అగ్గి అంకుల్లో బావురాని బెల్లం గుర్రానికి నల్ల మందు రమ్మిల్ల ఉంటనిల్లు ఉక్కు లాంటి శనగలు పెట్టి రాజు గుర్రం వేసుకొని ఏడంత్రాల మేడల్ల గట్ల వస్తున్నాడు రాజరాజ నరేంద్రుడు. ఎట్లా వస్తున్నాడు? బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, అల్లల్లల్లల్ల. బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. అయ్యో గుప్పించి ఆ రాజు గుర్రాలకే బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. మడిమ తన్ను నన్నే నా కొరడ దెబ్బ కొట్టెనా బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా. అల్లల్లల్లల్లా. ఓహో. యో ఈ గోల కుర్రాము ఈగిపోతున్నదే బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా. అయ్యో తోల కుర్రాము తోవిపోతున్నదే బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా. ఏ అయ్యో బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా, ఏ బాల దారిలో, బాలన్న దారిలా.
ఆగో నా పెళ్లి పట్టవేళ రాజా నరేంద్రుడు కచ్చీరు బంధు పెట్టుకోని భవనాలకెప్పుడు వస్తున్నాడో ఆగో భర్త రాకడ చూసినమ్మో అమ్మా, భర్త రాకడ చూసిన కన్న తల్లి రత్నాంగి దేవి, నేను మనసు లోపల అనుకోగానే నా భర్త వస్తున్నాడు రాజరాజ నరేంద్రుడు. నా భర్తకెదురుంగ పోయి భర్త ప్రాణాలు కడుక్కొని పైన నీళ్లు చల్లుకొని వస్తానని చేసుకున్న భర్తకెదురుంగ ఎట్లా పోతున్నది రత్నాంగి దేవి.
నా సకని కన్న తల్లినే అమ్మా.
చలో చలో,
అగో వచ్చేటి భర్తను కళ్ళతో చూస్తున్నదా? చూడండి అవ్వలారో, నా భర్త వస్తున్నాడవ్వా.
అరే రే,
ఏంటి వాడు నా భర్త అని ఎక్కిరియరాదంటారు, గుడ్డివాడు నా వాడాని పులిపియరాదు, ముసలివాడు నా భర్త అని మూతి పోట్లు ఒడవరాదు.
పొడువు పొడువు పొడువు.
అన్నల రాజ్యం అడవి రాజ్యం అనుకున్న, చేసుకున్న భర్త రాజ్యం సవరాజ్యం అనుకున్నారా అని ఆగో భగవంతుని సేవల కన్నా భర్త పూజలు గొప్ప అంటారా అని శంభుతో ఉతకాలు చేతులని వల్లి ఐవర్తి కైవర్తి ఆక నివల్లి పట్టుకొని భర్త పాద పూజ కంట బయలెల్లి ఎట్లా పోతున్నది రత్నాంగిదేవి. ఎట్లా పోతున్నది? జై జై నందాన జై రఘునందాన, జై జై నందాన జై రఘునందాన, జై రఘునందాన, జై రఘునందాన. చెముతోడు చేతుల నివల్లే, చెముతోడు చేతుల నివల్లే, తల్లి పట్టుకున్నది జై పట్టుకున్నది, జై పట్టుకున్నది. గణముగ దాటేనా, గంటల్ల తర్వాత గణముగ దాటేనా, గణముగ దాటేనా, గణముగ దాటేనా, ముంగల్ల తర్వాత ముందుంగ దాటేనా, ముందుంగ దాటేనా, ముందుంగ దాటేనా, పుల్ల తర్వాత దేవంగ దాటేనా,
బాగున్నావే.
దండాలు పెట్టేనా,
దీర్ఘ సుమంగళ బాబా దేవి. నా భార్య చూడు ఎట్లా చేస్తున్నదో ప్రేమ. ఇప్పటికు నాలుగుకి ఇంత ప్రేమ ఉన్నదా? అవురా? జుట్టు పడతారు ఇంట్లో వాళ్ళు మొగోళ్ళ చుట్టూ. నా భార్య బంగారం కాదు, నీ బాంచంద్ర. నువ్వు కూడా బంగారానివే. ఏం బంగారానివే నువ్వు? కల్వశర్ర బంగారాన్ని.
మీకు లడ్డు ఉదకాలు మీద చల్లుకున్నది, మీకు లడ్డు ఉదకాలు తాగవంతుకున్నది,
దీర్ఘ సుమంగళ బాబా దేవి.
తాగవంతుకున్నది, తాగవంతుకున్నది.
మెచ్చినాను మెచ్చినానే రామ రామ, ఓ ఓ మెచ్చినాను మెచ్చినానే రామ రామ, అల్లల్లల్ల నిన్ను నేను మెచ్చినానే రామ రామ, నీ బుద్ధి నేను మెచ్చినానే రామ రామ, నీ బుద్ధి నేను మెచ్చినానే రామ రామ. ఓరి అయ్యోడు బావరా, అయ్యోడు బావరా, దాయి దాయి బావరా, దయగల బావరా, నా శివగల్ల బావరా, నీ సిలికల్ల పోతావో, ఇయ్య చిన్నవాయి ఉన్నది, నీ అవసల్ల పోతావో, ఇయ్య వాడిపోయి ఉన్నది, ఇయ్య సీరియల్ లేకనా నువ్వు చిన్నవాయి ఉన్నవా, నువ్వు రైకలు లేకనా, నువ్వు రంది కొద్ది ఉన్నవా, ఇయ్య సొమ్ములు లేకనా, నువ్వు సొమ్మ సెల్లి పేనవా, నీకు ఏమి కావాలనమ్మో బామా బామా నాతోడు చెప్పరా రామ రామ, భయమేల చిన్న రామ రామ, నీ బాగున్న రామ రామ, బుగుల చిన్న రామ రామ, నీ బుధవంతునే రామ రామ.
ప్రేమ అంటే గిట్లుండాల భార్య మీద.
బామా రత్నాంగి దేవి, ఆగో ఇల్లును చూడు, ఇల్లాలుడు చూడుండ్రు అంటారు. ఇంటి లక్ష్మి పందిరి చెప్పాలే, పందిరి లక్ష్మి ఇల్లు చెప్పాలే, ఇల్లు పందిరి లక్ష్మి ఆ ఇంటి ఇల్లాలు చెప్పాలని అంటారు. ఆడది మంచిదైతే సంసారం వెళ్ళ తీసుకుంటది మొగోడిని చేత పట్టుకొని. కానీ మొగోడు తెలివి కల్లోడై ఆడది లంగైతే సంసారం వెళ్ళబోను. ఆడది తెలివి కల్లరాజి మొగోడు తెలివి తక్కువడైనా సంసారం వెళ్ళదీస్తుంది ఆడస్త్రీ. భర్త రూపాయి తెచ్చిద్ద రూపాయి నలోటి తోటి వేసి రూపాయి బావులు వేసిందాన్ని ఆడదంటారు.
రెండు చేస్తా.
భర్త రూపాయి తెచ్చిద్ద అలవాటి తోటి పడుకొని లబా లబని ఆటాలు వేసిందాన్ని గాడిదంటారు.
శివ శివ.
నేనెన్నడింటికి వచ్చిన కాదు బావా బావా, ఎన్నడింటికి వచ్చినా వయ్యాల వంత వరకు వాసుకొని అడని దొండ పళ్ళలాంటి పెరుగులతోనే పురుష గింజలో గుడ్లు నింపుకుంటూ వచ్చాడు రాను. ఎవరన్నా నిన్ను ఎవరన్నారా, నువ్వేం లేక చిన్నవేనవే ఓ బావ నీవు. ఏమైందమ్మా దేవి రత్నాంగి?
నాదా ప్రాణేశ్వర, అయ్యో రామ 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 రామ
ఏ రామ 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 రామ.
రామ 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 రామ
అయ్యో రామ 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 రామ.
రామ రామ ప్రాణనాథ ఓ నాదా,
ఏమైందమ్మా దేవి రత్నాంగి?
అయ్యో రామయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో రామయ్య ప్రాణనాథ ఓ నాథ.
చేసుకున్న భార్యనే ఓ నాదా,
ఏమైందమ్మా రత్నాంగి?
ఎన్నలేని కోరలేదు ఓ నాదా,
జీవం మొత్తం దెబ్బ సీతాలయాల దేవి.
నాద ఎన్నలేని కోరలేదే ఓ నాదా, మన రాము పెళ్లి పట్టణంలా ఓ నాదా,
తల్లి పట్టణములా ఓ నాథ.
మనము రాజ్యాన రాజులామే ఓ నాదా, మనము దేశాల దొరలమయ్యా ఓ నాదా, మనము ఎన్ని ఉండి ఏమి ఫలము ఓ నాదా, మనము ఎన్ని ఉండి ఏమి ఫలము ఓ నాదా, నువ్వు రాజ్యాన రాజువైనా ఓ నాదా, నీ ఒళ్ళంత కుష్టి వ్యాధి ఓ నాదా,
బామా.
నాదా ఇది.